Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe V V D News channel Nandyal.
Shri Sathya Sai Baba వారి శత జయంతి వేడుకల్లో భాగంగా సేవా కార్యక్రమాలను శనివారం ప్రారంభించారు. నంద్యాల ఆయుష్ యోగా కేంద్రం నందు ఆయుష్ సేవా సమితి మరియు సత్యసాయి బృందం ఆధ్వర్యంలో ఆయుష్ యోగా నిర్వాహకులు ఆనంద్ గురూజీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన శత జయంతి వేడుకల సందర్భంగా ఏర్పాటు చేసిన సేవా కార్యక్రమాన్ని శ్రీరామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర రెడ్డి, ధ్యాన మండలి వ్యవస్థాపకులు భిక్షమయ్య గురూజీ, పన్నెండవ వార్డు కౌన్సిలర్ శ్యామ్ సుందర్ లాల్ తదితరులు ముఖ్య అతిథులుగా పాల్గొని సేవా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేశారు. మరికొంతమందికి ఉపకార వేతనాలు అందజేశారు.
హయగ్రీవముపాస్మహే. ఓం జ్ఞానానందమయం దేవం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మహే. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనసంపే దీపం జ్యోతి పరిమేన సాధ్యతే. నమః. గురవే సర్వలోకాభిషజే భవరోగిణాం నిధయే. పౌర్ణిమ శుభాకాంక్షలు. ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు హయగ్రీవ స్వామి జయంతి మరియు జంధ్యాల పౌర్ణమి, అలాగే అందరూ ధర్మరక్ష దినోత్సవంగా హయగ్రీవ రూపంలో అంటే గుర్రము గుర్రము రూపంలో ఉన్న ఒక రాక్షసుడు దేవతల దగ్గర నుంచి వరం పొంది ఉంటాడు, మరణం లేకుండా ఉండేటట్లు.
నానా ఏం చేయరాజు వరే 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 వెనక్కిరా.
అయితే మరణం లేకుండా ఉండడం అసాధ్య విషయాలలో ఉండి మనిషిగా సగం మనిషి సగం గుర్రం రూపంలో ఉండే వారి చేతిలోనే చంపబడాలి అని.
ఈరోజు భగవాన్ శ్రీ సత్యసాయిబాబా శత జయంతి వేడుకల సందర్భంగా నంద్యాల పట్టణం నందలి ఆయుష్ యోగా కేంద్రంలో రక్షాబంధన్ ఏర్పాటు చేసి ఈ రోజు నుంచి వంద రోజుల వరకు ప్రతిరోజు వంద సేవా కార్యక్రమాలు, వంద భజనలు, వంద సత్సంగంలో ఏర్పాటు చేయాలని సంకల్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి అతిథులు బైరెడ్డి రాజశేఖర రెడ్డి గారు, అలాగే రామకృష్ణారెడ్డి గారు, పూజ్య గురుదేవులు బిచ్చనాయక్ గురూజీ గారు మరియు కౌన్సిలర్ శ్యామ్ సుందర్లాల్ గారు ఇచ్చేశారు. ముఖ్యంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరూ దేశానికి రక్షగా ఉండాలని చెప్పి, అలా ఉండాలి అంటే ముందు సోదరభావం ఉండాలి. ఆ సోదరభావం ఉండాలి అంటే ఇట్లాంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేయాలి. అంటే ఇది నేను నీకు రక్ష, నీవు నాకు రక్ష, మనందరం కలిసి దేశానికి రక్ష అని ఒక కుల మతాలకు అతీతంగా ఏర్పాటు చేసుకున్న ఈ రక్షాబంధన్ కార్యక్రమం. ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగేటందుకు సహకరించి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముఖ్యంగా రాఖీ పౌర్ణమి ఎందుకు జరుపుకుంటున్నాం అనేది ప్రతి ఒక్కరికి తెలుసు. మనం అన్నా చెల్లెళ్ళు రాఖీ కట్టుకుంటామని. ఆనంద్ ఈ రోజు రాఖీ పౌర్ణమి రోజు సత్యసాయి బాబా నూరవ జన్మదిన సందర్భంగా నూరు రోజుల ప్రోగ్రాం చెయ్యాలా అనే ఒక సంకల్పం నేను పెట్టుకున్నానని చెప్పి ఒక మూడు నెలల క్రితం అమెరికాలో ఉన్నప్పుడు నాకు ఫోన్ చేసి చెప్పాడు. అంటే మామూలు విషయం కాదు, అంటే గుండె బీట్ పెరిగిపోతుందండి. వంద రోజుల సేవా కార్యక్రమాలు ఆపకుండా చేయడం లేదు. అది కొంచెం ఆలోచించినారు అంటే ఆలోచించేది లేదు, సంకల్పం చేసేసినాను అన్నాడు. ఈరోజు చూసారా, సంకల్పం చేసేసా, ఈరోజు వంద రోజుల కార్యక్రమాలకు స్పాన్సర్స్ దొరికినారు. మరొక్కటి అనిపించింది నాకు, సరే నువ్వు ఆ రాఖీ పౌర్ణమి రోజే ఎందుకు పెట్టాడు అని అంటే ప్రేమ, చెల్లెలిపై అన్నకు ప్రేమ ఉండడంతోనే ఆ చెల్లికి రక్షగా ఉంటాడు అని ఒక సత్సాంప్రదాయాన్ని మన పూర్వీకులు ఈరోజు రాఖీ పౌర్ణమి రోజు పెట్టారు. అలాగే భగవాన్ సత్యసాయిబాబా వారు కూడా ఈ భూమి మీద జన్మ తీసుకుంది ప్రేమతత్వంతోనే. చూడండి, అనుకోకుండా ఒక ప్రేమకు లింకప్ ఉన్న అదే రోజే రాఖీ పౌర్ణమి రోజే సత్యసాయిబాబా వంద జన్మదినాల సందర్భంగా నూరు సేవా కార్యక్రమాలు చేపట్టాలని ఒక సత్సంకల్పంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు.
నడుపుతున్నందుకు వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఇంకా నెల రోజుల పాటు, వంద రోజుల పాటు జరుపుతామని చెప్పేసి ఇందాక నేను చెప్పడం జరిగింది. కార్యక్రమాలన్నీ విజయవంతం కావాలని కోరుకుంటున్నాను. మనకి పట్టణంలో మొట్టమొదటిసారిగా ఎంఎంవై అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించి అందులో చాలా మందిని దఫాలుగా రకరకాల స్టేజెస్లో వాళ్ళకందరికీ కూడా యోగ పట్ల అభిమానాన్ని, యోగ పట్ల ఆచరణని చేయిస్తూ భిక్షమయ్య గారి సత్యసాయి ధ్యాన మండలి ద్వారా అంచెలంచెలుగా ఎదగటం జరిగింది. ఆ సంస్థ ఆ తర్వాత రెగ్యులర్గా కార్యక్రమాలు నిర్వహించుకోవడానికి మహానందిలో ఒక యోగా సెంటర్ని కూడా ఆ రోజుల్లో ఆనంద్ గురుజీ అందరి సహకారంతో అక్కడ రెగ్యులర్ గా రెసిడెన్షియల్ ప్రోగ్రామ్స్ ని చేసుకోవటానికి దాదాపుగా మూడు వందల నుంచి నాలుగు వందల మంది కూర్చునేటువంటి ఒక హాల్ ని, అలాగే వారికి వసతి కోసం లేడీస్ కి ఒకటి, జెంట్స్ కి ఒక హాల్ ని, ఆ తర్వాత డెబ్బై రెండు బాత్రూమ్లని ఏర్పాటు చేసి ఇప్పటికీ కూడా రెగ్యులర్ గా వారం రోజుల పాటు, పది రోజుల పాటు అక్కడ రెసిడెన్షియల్ క్యాంప్స్ ని నిర్వహించుకోవడానికి మంచి అవకాశాన్ని కల్పించినటువంటి యోగా సభ్యులకు అందరికీ కూడా ఈ సందర్భంగా గురూజీ గారి తరఫున నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రెండవది తొమ్మిదో నంబరు. బాబా గారికి చాలా ముఖ్యమైనటువంటి నంబర్ ఏంటంటే తొమ్మిదో నంబరు. అలాగే భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి యొక్క శత జయంతి ఉత్సవాల యొక్క మొదటి రోజు. బాబా గారి గురించి చాలా మంది చెప్పారు, మంచి మాటలు చెప్పారు. అయితే ఒక విషయం మీకు చెప్తున్నాను. భూమండలంలో ఇంతవరకు కొన్ని వందల కోట్ల మంది జన్మించారు, జీవించారు, పరంపదించారు. కొన్ని వందల మంది జన్మించారు, జీవించారు, పరంపదించారు. మనం కూడా వంద సంవత్సరాల తర్వాత మనం ఉండం. మనం వంద సంవత్సరాలకు ముందు కూడా మనం లేదు. అయితే అందరూ ఒకసారి చూడండి, తల్లి, తండ్రి, గురువు, దైవం. భూమండలం మొత్తంలో మానవ చరిత్రలో భూమండలం మొత్తంలో తల్లి లేదు, తండ్రి లేరు, గురువు లేడు, దైవం కూడా లేడు. అటువంటి సత్యసాయి బాబా వారి యొక్క శత జయంతి వేడుకలు ఏర్పాటు చేసుకోవటం అనేది చాలా అద్భుతమైనటువంటి కార్యక్రమం. ఈ కార్యక్రమానికి పాత్రధారిగా, సూత్రధారిగా వ్యవహరించినటువంటి మా ఆనంద గురూజీకి ముందుగా నేను శుభాశీస్సులు అందజేస్తున్నాను.
నేను కూడా ఓసారి నా భార్య నేను ఇద్దరం కలిసి వెళ్ళా. చాలా కొంతమంది మా టైంలోనూ మహానుభావులను మేము చూడలేకపోయినాం, కనీసం ఈయనన్నా వెళ్ళి చూద్దాం, దర్శనం చేసుకుందామని వెళ్ళా పుట్టపర్తి. ఓ ఎంతమంది అక్కడ భక్తులు, ఎంతో మంది మహానుభావులు. ఏదో మీరు అనుకోవచ్చు ఆయన మీద కూడా ఎన్నెన్నో రూమర్స్, ఎన్నెన్నో క్రిటిసిజమ్స్. ఈ భారతదేశంలో ఎంతమంది మంచి వాళ్ళు ఉన్నారో చెడ్డనా కొడుకులు కూడా చాలా మంది ఉన్నారు ఈ దేశంలో. చాలా ఆయన మీద కూడా క్రిటిసిజమే.
ఈ రకంగా భయపడకూడదు దేనికి కూడా. ఒక ఏరియా పోతుంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి. నా కూతురు కూడా అదే చెప్తుంటా, అమ్మా ఏరియా అంటే మా కుక్కలు మొరుగుతాయి, ఏరియా కాసేది లేదు, ఆ ఏరియా వచ్చేది లేదు, ఈ వెదో ఊరికే మొరుగుతుంటే మనం వాళ్ళ వాటి ప్రతి కుక్కకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. నాగరికతలో ఒక మహత్తరమైనటువంటి ఇది ఏదైతే మనం ఈ దేశంలో పుట్టామో యాక్చువల్గా మనమే పుణ్యాత్ములు. ఈ దేశంలో పుట్టిన వాళ్ళే పుణ్యాత్ములు. ఏదో పూర్వజన్మ సుకృతం ఉన్నందుకే పుట్టాము. అది కూడా నంద్యాలలో పుట్టడం అంటే మీకు చాలా మందికి తెలియదేమో నంద్యాల ప్రశస్తత. ఈ నంద్యాల సెంట్రల్లీ లొకేటెడ్ ఉంది. ఈ నంద్యాల నుంచే ఎవరు తిరుపతికి పోవాలన్నా అహోబిలం పోవాలన్నా ఈ ఇక్కడ వచ్చి ఈ నంద్యాల మీద పడిపోవాల్సిందే. అంత గొప్ప ప్రాంతం ఇది. చుట్టూ దేవస్థానాలు ఉన్నటువంటి మహానంది, అట్లాగే శ్రీశైలం, అలాగే చౌడేశ్వరి అమ్మవారు, యాగంటి, ఎన్నో మహత్తరమైనటువంటి దేవస్థానాల సెంటర్లో ఉన్నటువంటి నంద్యాల.
వివిడి న్యూస్ టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.